జనసేన బీజేపీ బలపరిచిన ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బోమా అక్లప్రియ నామినేషన్ సందర్భంగా సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రతి జనసేన నాయకులు కార్యకర్తలు వీర మహిళలు జనసేన ఆఫీసులతో హాజరై ర్యాలీలో పాల్గొనాలని ఆళ్లగడ్డ తాలూకా జనసేన ఇన్ఛార్జ్ ఇరిగెల రాంపుల్లారెడ్డి కార్యకర్తలకు ఆదివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలిపారు అందరి గ్రామ నాయకులకు జనసేన పార్టీ గ్రామ నాయకులకు అందరికీ విజ్ఞప్తి అందరికీ నమస్కారం రేపు ఇరవై రెండు నాలుగు ఇరవై నాలుగో తేదీన తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి పార్టీల అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా భూమా గారు నామినేషన్ వేసిన సందర్భంగా ఆ నామినేషన్కు మన జనసేన పార్టీ పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉంది దానికి మీకు తెలిసిన విషయం కాబట్టి దయచేసి మీరందరూ కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకు జనసేన పార్టీ ఆఫీసుకు అందరూ కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత గల ప్రతి జనసేన పార్టీ గ్రామ నాయకులు జనసేన పార్టీ కార్యకర్తలు అదేవిధంగా వీర మహిళలు జన సైనికులు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అందరూ కూడా బాధ్యతాయుతంగా తండోపకదండాలుగా అందరూ కూడా కలిసి కలిపి తొమ్మిది గంటలకల్లా ఆళ్ళగడ్డ జనసేన పార్టీకి ఆఫీసుకు రావాల్సిందిగా మేము అందరినీ కోరుతున్నాం తొమ్మిది గంటలకంతా ఇక్కడికి వచ్చేస్తే ఇక్కడ సమావేశం చూసుకొని ఎవరైతే ఉమ్మడి పెడితేనేటువంటి భూమా అఖిలబయ్య గారి నామినేషన్లకు కార్యక్రమానికి మనం హాజరు కావాల్సి ఉంటుంది కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏదైతే ఉందో అక్కడికి ర్యాలీగా వెళ్ళి నామినేషన్ కార్యక్రమాన్ని ఉమ్మడి పెట్టినటువంటి మేము మా కలెక్టర్ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా మీరందరూ చేస్తారని మిమ్మల్ని అందరినీ మనసారా కోరుకుంటూ మీరందరూ తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాలు అలవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున యువ నేను పేరు పేరున నిన్ను మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరుగుతాను